పిల్లలు పేరెంట్స్ మెచ్చిన యూనివర్సిటీ సంకల్ చంద్ పటేల్ యూనివర్సిటీ, గుజరాత్.
టెక్నాలజీ అనుకోండి, సోషల్ మీడియా ప్రభావం అనుకోండి, ఏదైనా అనుకోవచ్చు. వీటిని చూస్తూ ఈ మధ్య కాలంలో మర్డర్లు ప్లాన్ చేసే ఇన్సిడెంట్స్ చాలా పెద్ద ఎత్తున నమోదవుతున్న పరిస్థితి అయితే కనిపిస్తోంది. అగైన్ కరీంనగర్ లో ఇట్లనే యూట్యూబ్ ని చూసి మర్డర్ ఎలా చేయాలి, ఎలా అడ్డు తొలగించుకోవాలి అనేది చూసి ఏకంగా భార్యనే భర్తను మర్డర్ చేసినటువంటి సంఘటన ఇది. ఇది జూలై 29న జరిగింది. యాక్చువల్లీ రమాదేవి అట్లాగే సంపత్ వీళ్ళిద్దరికి కూడా మ్యారేజ్ అయ్యి 25 సంవత్సరాలు అయిపోయింది. అతను ఒక లైబ్రరీలో స్వీపర్ గా పనిచేస్తున్నాడు. ఈమెనేమో ఈ సర్వపిండి లాంటివి ఉంటాయి కదా, అవి అమ్ముకుంటూ జీవనం సాగిస్తున్నారు. వాళ్ళకి 20 ఏళ్లు దాటినటువంటి ఒక కుమారుడు అట్లాగే కుమార్తె కూడా ఉన్నారు. సో భర్తనేమో తాగుబోతూ అట్లాగే ఈమెని అంటే రమాదేవిని పూర్తిగా హింసించేవాడు, కొట్టేవాడు, తిట్టేవాడు అనేది మెయిన్ గా ఈమెకు ఉన్నటువంటి ఇబ్బంది. దీంతో ఆమె ఈ ఇబ్బందులు పడుతున్నటువంటి క్రమంలోనే సర్వపిండి ఏదైతే ఈమె నడిపిస్తోందో ఆ షాప్ కి తరచుగా రాజయ్య అనే వ్యక్తి వచ్చేవాడు. ఆయన ఈమెతోని కొంత చనువుగా ఉండడం, వీళ్ళిద్దరి మధ్యన కొంత అక్రమ సంబంధం ఏర్పడడంతో భర్త అడ్డు తొలగించుకోవాలి, తొలగించుకున్న తర్వాత అతనితో పాటు హ్యాపీగా ఉండొచ్చు అనుకుంది రమాదేవి. దీంతో భర్తను ఎట్లాగైనా అడ్డు తొలగించుకోవాలి, ఎందుకంటే భర్త తాగుబోతూ అట్లాగే టార్చర్ చేస్తున్నాడు నన్ను, కాబట్టి ఇంకా భరించలేను, సో ఎట్లా అయినా సరే భర్త అడ్డు తొలగించుకోవాలి అని అనుకున్నారు. అందులో భాగంగానే మంచిగా స్కెచ్ చేసిర్రు. ఏం చేసిర్రు, బొమ్మకల్ బ్రిడ్జ్ ఏదైతే ఉంటుందో అక్కడ వీళ్ళు ఒక మద్యం పార్టీ చేసుకుందాం రా అని ఇప్పుడు ఈ సంపత్ ఎవరైతే ఈ మహిళ భర్త ఎవరైతే ఉన్నారో అతనికి ఇప్పుడు రాజయ్య అనే వ్యక్తి, అట్లాగే ఈమె రమాదేవి ఎవరైతే ఉంటారో రమాదేవికి సంబంధించిన దూరపు బంధువు, వీళ్ళందరూ కూడా కూర్చొని మందు తాగుదాం రా అని పార్టీకి పిలవడం జరిగింది. వెంటనే ఎట్లాగూ తాగుబోతు కాబట్టి హ్యాపీగా వచ్చిండు పిలవగానే. వచ్చిన తర్వాత తాగిండ్రు పూర్తిగా. తాగిన తర్వాత మొత్తం మద్యం మత్తులోకి వెళ్ళిపోయిండు సంపత్. దీంతో ఈ రాజయ్య కావచ్చు, అట్లాగే ఇంకో స్నేహితుడు ఎవరైతే బంధువు, ఈ రమాదేవి బంధువు ఎవరైతే ఉన్నారో వాళ్ళిద్దరూ అనుకున్న ప్రకారంగానే మత్తు మందు పూర్తిగా తాగి ఊగుతున్నటువంటి టైంలో యూట్యూబ్ లో ఒక వీడియో చూసింది రమాదేవి. అదేంటి అని అంటే, పురుగుల మందు ఒకవేళ ఎవరైనా సరే మనిషి చెవిలో పోస్తే ఆ పురుగుల మందు పూర్తిగా విషంగా మారుతుంది, వెంటనే ఆ మనిషి చనిపోతాడు అనేటువంటిది యూట్యూబ్ లో రమాదేవి వీడియో చూసిందట. ఆ వీడియోనే ఇప్పుడు ఆమె బంధువు ఎవరైతే ఉన్నారో అతనికి, అట్లాగే ఇప్పుడు రాజయ్య అనే వ్యక్తి అక్రమ సంబంధం ఎవరితోనైతే పెట్టుకుందో ఆ రాజయ్య అనే వ్యక్తికి ఆ వీడియోను చూపించి, ఇగో ఇట్లనే ఆయన మద్యం మత్తులో పడిపోయిన తర్వాత మీరిద్దరు ఏం చేయండి, ఈ పురుగుల మందు ఏదైతే ఉంటుందో తీసి ఆయన చెవిలో పొయ్యండి, పోసిన తర్వాత వెంటనే ఆయన చనిపోతాడు, ఇదంతా జరిగిన తర్వాత మీరు ఎక్కడిదక్కడ వెళ్ళిపోండి అనేటువంటిది చెప్పారు. ఎక్కడైతే మద్యం పార్టీ జరిగిందో అక్కడ ఈమె చెప్పినట్టుగానే ఇట్లాగే మందు పార్టీ జరిగిన తర్వాత ఆ చెవిలో వాళ్ళు ఈ పురుగుల మందు పోసేసిన తర్వాత ఇప్పుడు సంపత్ అనే వ్యక్తి చనిపోయిండు. చనిపోయిండు అని నిర్ధారించుకున్న తర్వాత ఈ ఇన్ఫర్మేషన్ ని ఆ భార్య రమాదేవికి చెప్పిన తర్వాత వాళ్ళిద్దరు అక్కడి నుంచి ఎవరి దారి వాళ్ళు వెళ్ళిపోయారు. నెక్స్ట్ డే ఏం చేసింది రమాదేవి, వెళ్ళి పోలీసులకు కంప్లైంట్ చేసింది, ఇలా నా భర్త కనిపించట్లేదు, మిస్ అయిండు, కొంచెం కనుక్కొనండి అని. సో మిస్సింగ్ కేసు నమోదు చేసుకున్నారు పోలీసులు. మిస్సింగ్ కేసులో భాగంగా వాళ్ళు వెతకడం స్టార్ట్ చేశారు. 3 రోజులు అవుతోంది, భర్త ఆచూకీ ఇంకా దొరకలేదు. ఏమనుకుందో ఏంటో తెలియదు కానీ మేమందరం కూడా వెతుకుతున్నాము అని నటించారు. ఎందుకంటే భర్త ఏడున్నాడో తెలుసు, ఎక్కడ చనిపోయిండో తెలుసు కదా వీళ్ళ ముగ్గురికి. దీంతో ఏం చేసిర్రు, ఇక లాభం లేదు, పోలీసులకు దొరకలేరు, ఇంకా కూడా వాళ్ళు కనుగొంటలేరు కాబట్టి మనమే పోయి చెప్దాం, ఇగో మా భర్త శవం ఈడ దొరికింది అని మనమే పోయి చెప్దామని రమాదేవి ఏం చేసిందంటే వెళ్ళి పోలీసులకు ఈమెనే చెప్పింది, ఇగో ఇక్కడనే మా భర్త శవంగా కనిపించింది అని ఓ బోరున విలిపించడం స్టార్ట్ చేసింది. అట్లా ఆమె ఏడవడం స్టార్ట్ చేయడమే కాకుండా ఇక యాజ్ పర్ లా ప్రకారం ఏం చేస్తారు అంటే అనుమానాస్పద మృతి, ఇది స్పష్టంగా ఆడ కనిపిస్తుంది. 3 రోజుల తర్వాత భర్త శవం దొరికింది, మరి ఏం చేయాలా, వెంటనే పోస్ట్ మార్టం కి తరలిస్తారు పోలీసులు. ఇక పోస్ట్ మార్టం చేస్తా అంటే మాత్రం భార్య రమాదేవి ఒప్పుకోవట్లేదు, వద్దంటే వద్దంటుంది, పోస్ట్ మార్టం చేయొద్దు, నా భర్త శవాన్ని నాకు అట్లనే అప్పగించండి, పోస్ట్ మార్టం చేస్తే నేను తట్టుకోలేను, నేను చూడలేను అని డ్రామా, ఇమోషనల్ బ్లాక్ మెయిల్ ఇవన్నీ చేయడం స్టార్ట్ చేసింది. కానీ పోలీసులు ఒప్పుకుంటారా? ఒప్పుకోలేదు. దీంతో ఏం చేసిర్రు, పోస్ట్ మార్టం చెయ్యొద్దు అని ఎందుకు అంటుంది అని అనుమానం వచ్చింది. దీంతో వాళ్ళు పోలీసులు వాళ్ళ స్టైల్లో విచారణ స్టార్ట్ చేశారు. అప్పుడు తేలింది ఏంటి అంటే, జరిగింది ఇదే కదా, వాళ్ళ స్టైల్లో విచారణ చేసేసరికి వీళ్ళ ముగ్గురు పేర్లు చెప్పడమే కాకుండా ఎట్లా చంపిండ్రు ఏంది అనేది పూర్తి స్థాయిలో చెప్పడం జరిగింది. ఇది ఈ వార్త పూర్తిగా వైరల్ గా మారిపోయినటువంటి పరిస్థితి. ఏంద్రా బాబు ఇది, అసలు భార్యలు భర్తల్ని చంపుతున్నారు, భర్తలు భార్యల్ని చంపుతున్నారు, రీజన్ ఏదన్నా కావచ్చు, సంపుడు ఒక్కటే మార్గం అన్నట్టుగా, అది that social media ప్రభావము, లేకపోతే యూట్యూబ్ లో చూసి చంపడాలు, ఎట్లా చంపితే ఎట్లా చనిపోతారు అని తెలుసుకోవడాలు, ఈ మర్డర్ చేసే ప్లాన్లన్నీ కూడా ఇంట్లో కూర్చొని యూట్యూబ్ తెరుచుకొని చూసి చంపడం ఏంది అనేది కూడా పెద్ద ఎత్తున ఇప్పుడు చర్చ అయితే స్టార్ట్ అయింది. చాలా టైమ్స్ మనకు తెలుసు, టెక్నాలజీ మంచి కోసం కానే కాదు చెడు కోసమే ఉపయోగిస్తున్నారు. అందులో మళ్ళా ఇదొక ఉదాహరణ అనుకోవచ్చు. లాస్ట్ కస్తే సరే భర్త తాగుబోతే కావచ్చు, హింసిస్తున్నాడనే కావచ్చు, అంత దానికి చంపడం దేనికి? నువ్వు కావాల్సి వస్తే నువ్వు వేరే పోయి కూడా ఉండొచ్చు, అది చేయకుండా చంపితే పూర్తిగా అసలు శాశ్వతంగా పరిష్కారం దొరుకుతది అనుకొని ఇట్లాంటి ఆలోచన చేస్తున్నారు. ఆ తర్వాత మాత్రం ఏం జరుగుతది, ఇట్లాంటి పర్యవసానాలు ఏమైతాయి, ఆ టెక్నాలజీ ఇంత పెరిగిపోయింది, ఈజీగా దొరికిపోతారు అన్న ఆలోచన మాత్రం చేస్తలేరు. ఏకంగా ఎంత మంచిగా గట్టిగా ప్లాన్ చేసినా ఇక దొరకము అని అనుకుంటారు, కానీ చాలా చాలా ఈజీగా దొరికిపోతారు అనే దానికే ఎగ్జాంపుల్స్ ఇవన్నీ వరుసగా జరుగుతున్నట్టు ఇన్సిడెంట్స్ అనుకోవచ్చు, వరుసగా బయటపడుతున్నటువంటి కేసులు అనుకోవచ్చు. సో ఒక్కసారిగా ఈ వార్తనైతే పూర్తిగా వైరల్ గా మారిపోయింది. మళ్ళా రాష్ట్రంలో ఇంకోసారి యూట్యూబ్ చూసి మర్డర్ చేసింది భార్య భర్తని అనేటువంటి వార్త వైరల్ గా మారిపోయినటువంటి పరిస్థితి కనిపిస్తాం.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై.
కళ్ళ ముందు పిల్లని కొట్టి.